కలశం అమ్మకం వివాదంలో 8 మంది ముద్దాయిలను దుర్గి మండలం అడిగొప్పుల ఆర్చి వద్ద పట్టుకుని అరెస్ట్ చేసి కోర్టుకు పంపినట్లు Gurajala CI Karempudi circle incharge Bhaskar, Durgi SI Sudheer Kumar మంగళవారం దుర్గి పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఒకరు మాత్రం పరారయ్యారు. పోలీసుల వివరాల ప్రకారం ప్రకాశం జిల్లా దర్శి గ్రామానికి చెందిన కట్టా రంగస్వామి, అతని స్నేహితుడు సయ్యద్ బాబు, విజయవాడ పట్టణానికి చెందిన సాడి వెంకటరెడ్డి తన వద్ద శక్తులు కలిగిన కలశం ఉందని, ఇది సుమారు 20 కోట్లు అమ్ముతుందని, దీనిని అమ్మడానికి పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయని, మీకు రెట్టింపు సొమ్ము ఇస్తానని మోసపూరిత మాటలతో వారిని నమ్మించి 15 రోజుల క్రితం మిర్యాలగూడలో ఓ లాడ్జ్లో వారి వద్ద నుంచి 15 లక్షల రూపాయలు వసూలు చేశారు. తర్వాత 27/10/25న సోమవారం వారికి ఫోన్ చేసి ఆ కలసం అమ్మకానికి వచ్చిందని, మీరు దుర్గి మండలం నిదానంపాడు గ్రామంలోని అమ్మవారి గుడి దగ్గరకు రమ్మన్నారు. రంగస్వామి, సయ్యద్ బాబు గుడి వద్దకు వచ్చారు. వెంకటరెడ్డి తన అనుచరుడు అజీజ్ మరొక 8 మందితో 3 కార్లలో అక్కడికి వచ్చి కలసం ఐటెం అమ్మకానికి ఇంకా 50 లక్షల రూపాయలు కావాలని వారిని అడిగారు. వారు నిజాన్ని తెలుసుకుని మా వద్ద అంత డబ్బులు లేవని చెప్పగా, ఆ డబ్బులు ఇవ్వకుంటే మీరిచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వమని కొట్టి పెట్టుబడి పెట్టామని బలవంతం పెట్టినట్లు, ఎవరికైతే చెప్తే మమ్మల్ని చంపుతామని బెదిరించి దండించారు. దీంతో వారు భయంతో దుర్గి పోలీస్ స్టేషన్కు వచ్చి రంగస్వామి ఫిర్యాదు చేశారు. వారిచ్చిన ఫిర్యాదు మేరకు SI Sudheer Kumar CR number 83/2025 US 318 4 119 61 35 1 RW 35 BNS మేరకు కేసు నమోదు చేశారు. palnadu జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఆదేశాల మేరకు మంగళవారం రోజున అడిగొప్పుల గ్రామ శివారులోని శ్రీ లక్ష్మీ అమ్మవారి గుడి ఆర్చ్ వద్దకి వారిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 6,50,000 రూపాయలు, 3 కార్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. macherla లోని ఏజేసీజే కోర్టు ముందు హాజరుపరిచినట్లు, వారి ఆదేశాల మేరకు వారందరినీ రిమాండ్కు పంపినట్లు Gurajala CI Karempudi circle incharge Bhaskar, SI Sudheer Kumar విలేకరులకు తెలిపారు. ఈ సందర్భంగా సిఐ భాస్కర్ మాట్లాడుతూ ప్రజలు కూడా ఇలాంటి కలశాలు ఉన్నాయని చెబితే నమ్మవద్దని పోలీసులకు తెలియజేయాలని సూచించారు.
సాయంత్రం కట్టా రంగస్వామి, షేక్ బాబు అనే ఇద్దరు వ్యక్తులు వచ్చి దర్శికి చెందిన వాళ్ళు. వీళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం అయింది. వాళ్ళని విచారించగా సాడి వెంకటరెడ్డి మరియు అజీం, చంద్రాజపాలెం, బెల్లంకొండ మండలానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు మొత్తం 9 మంది కలిసి వీళ్ళ దగ్గర అద్భుత శక్తులు కలిసిన కలశం ఉందని తెలియజేసి దాంట్లో పెట్టుబడి పెడితే మీకు డబుల్ అమౌంట్ ఇస్తాము, అది ఒక 20 కోట్ల దాకా అమ్ముద్దని వాళ్ళని నమ్మించి 15 రోజుల క్రితం మిర్యాలగూడెంలో వైష్ణవి లాడ్జ్లో వాళ్ళ దగ్గర 15 లక్షలు క్యాష్ తీసుకున్నారు. మరియు ఈరోజు సేల్ అవుద్దని చెప్పి నిన్న సాయంత్రం ఆ సేల్కి వచ్చింది ఐటమ్ అని చెప్పి karempudi అడిగొప్పుల అమ్మవారి టెంపుల్ దగ్గరికి పిలిపించారు. అక్కడికి పిలిపించి ఐటమ్ సేల్ అవ్వాలంటే ఇంకా కొంచెం పెట్టుబడి పెట్టాలి, ఇప్పుడు మీరు పెట్టుబడి పెట్టిన అమౌంట్ రిటర్న్ రావాలన్నా కూడా ఇంకొక 50 లక్షలు పెట్టుబడి కానీ పెడితే మేము మీకు తిరిగి మొదట పెట్టిన అమౌంట్ కూడా తిరిగి ఇవ్వగలమని చెప్పి వాళ్ళు నిజాన్ని తెలుసుకొని వాళ్ళు మాకొద్దు, మేము పెట్టుబడి పెట్టలేము, మా మొదటగా పెట్టిన 15 లక్షలు ఇవ్వమని అడగగా వాళ్ళని కొట్టి బెదిరించి ఇంకా పెట్టుబడి పెట్టాలని చెప్పి వాళ్ళని ప్రెజర్ చేశారు మరియు చంపుతామని బెదిరించారు. దాని మీద వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేశారు. మన గౌరవనీయుల palnadu జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ముద్దాయి 9 మంది అరెస్ట్ చేశాము. ఇందులో 3 కార్లు, 6.5 లక్షల రూపాయల అమౌంట్ సీజ్ చేశాము. ఈరోజు వాళ్ళని రిమాండ్ చేస్తాం. Thank you. ప్రజలు ఇలాంటి అద్భుత శక్తులు కలిగిన కలశాలు మరియు గుప్త నిధులు ఉన్నాయని చెప్పి ఎవరైనా తెలియజేసినా, మిమ్మల్ని నమ్మపరకాలు చూసినా ఎవరు కూడా నమ్మొద్దు. పోలీసు వారికి ఇలాంటి వాటి గురించి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.